శ్రీమాత్రే నమః అండి. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. మనం ఇప్పుడు చూస్తున్నాము ఆ లక్ష్మీ నరసింహం తాలూకా చక్కటి అద్భుతమైన అరుదైన ఆ అభిషేకాన్ని చూసి దర్శించి మనం కూడా స్తుతించి తరిద్దాం. చక్కగా ఒక అన్నమయ్య కీర్తనతో ఆయన్ని స్తుతిద్దాం మనం. ఇందిరను తొడమీద నిడుకొని కొలువీచ్చే అందపు నవ్వులు జల్లే అల్లవాడే. ఇందిరను తొడమీద నిడుకొని కొలువీచ్చే అందపు నవ్వులు జల్లే అల్లవాడే. చెందిన మాణికముల శేషుని పడగ మీద, చెందిన మాణికముల శేషుని పడగ మీద చెంది వరాలిచ్చే లక్ష్మీ నారసింహుడు. చెందిన మాణికముల శేషుని పడగ మీద చెంది వరాలిచ్చే లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూర్చున్నాడల్లవాడే చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూర్చున్నాడల్లవాడే. బంగారు మేడలోన పచ్చల గద్దియల మీద అంగనలాట చూచి అల్లవాడే. బంగారు మేడలోన పచ్చల గద్దియల మీద అంగనలాట చూచి అల్లవాడే. రంగగు సొమ్ములతోడా రాజసపు విభవాల, రంగగు సొమ్ములతోడా రాజసపు విభవాల చెంగటనున్నాడు లక్ష్మీ నారసింహుడు. రంగగు సొమ్ములతోడా రాజసపు విభవాల చెంగటనున్నాడు లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూర్చున్నాడల్లవాడే చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూర్చున్నాడల్లవాడే. పెండెపు పాదము చాచి పెనచి ఒక పాదము అండనే పూజలుగుని అల్లవాడే. పెండెపు పాదము చాచి పెనచి ఒక పాదము అండనే పూజలుగుని అల్లవాడే. కొండల శ్రీ వెంకటాద్రి కోరియహో బలమున, కొండల శ్రీ వెంకటాద్రి కోరి అహోబలమున మెండుగాను మెరసే లక్ష్మీ నారసింహుడు. కొండల శ్రీ వెంకటాద్రి కోరి అహోబలమున మెండుగాను మెరసే లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూర్చున్నాడల్లవాడే చేరువనే చూడర లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూర్చున్నాడల్లవాడే.